హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు నేను సింపుల్ మసాలాతో ఎగ్ కర్రీ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. 5 ఎగ్స్ తీసుకుంటున్నాను, బాయిల్ చేసేస్తాను. కొద్దిగా సాల్ట్ కూడా వేసేస్తున్నాను. ఓకే, ఒక 15 మినిట్స్ బాయిల్ చేసేస్తాను.
అయితే సరే, ఇక మనం మన పని మొదలు పెడదామా?
5 ఎగ్స్ బాయిల్ చేసి పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే ఆనియన్స్ నేను డైరెక్ట్గా వేయనండి, నాకు కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి మిక్సీ పట్టేసుకుంటాను కొంచెం మెత్తగా. మిక్సీ కాబట్టి ఇప్పుడు మనం చిన్న చిన్న ముక్కలు కోయాల్సిన అవసరం లేదు. ఇవన్నీ మిక్సీ పట్టేసి ఓకే, ఈలోపు ఆయిల్ వేసేసుకుంటే కొంచెం హీట్ ఎక్కిపోతుంది. ఆయిల్ హీట్ ఎక్కేలోపు నేను ఆనియన్స్ మిక్సీ పట్టేసి వస్తాను. ఓకే, ఆనియన్ని మెత్తగా పేస్ట్ చేసేసుకున్నాను. అంటే గ్రేవీ కోసమే నేను ఇలా మిక్సీ పట్టాను. ఓకే, వేగేలోపు టమోటో కూడా లైట్గా నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకుంటాను. మనం ఎగ్ గ్రేవీ కాబట్టి చేసేది, నేను ఎగ్స్ని లైట్గా ఇట్లా డాట్స్ పెట్టుకుంటాను అనమాట. ఒక 2 సైడ్స్ చాలు, ఎందుకంటే ఆ గ్రేవీ పులుసు ఎగ్ లోపలికి వెళ్ళి తింటుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకే, పచ్చిమిర్చిని చీలికలుగా కొయ్యాలి, చిన్న చిన్నగా వస్తుంది. ఓకే, ఆనియన్స్లోకి వేసేయాలి.
దీనిలో పసుపు, కొద్దిగా లైట్గా ఉప్పు వేసేద్దాం, ఎందుకంటే ఆనియన్ పేస్ట్ త్వరగా వేగిపోతుంది. ఈ ఆనియన్ పేస్ట్ దోరగా వేగిన తర్వాత మనం టమోటోస్ వేసేద్దాం. ఈలోపు నేను ఎగ్స్ తొలకలు తీసేసుకుంటాను. దోరగా వేగిపోయింది. దీనిలో నేను కొద్దిగా కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు వేసాను. ఓకే, టమోటోస్ని కూడా ఈ ఆనియన్స్లో వేసేద్దాం. కొద్దిగా అల్లం వెల్లుల్లి నేనైతే ఫ్రెష్గా దంచేసుకుంటానండి, అస్సలు నిల్వ ఉన్నది అసలు వేయను. ఇట్లా ఫ్రెష్గా దంచి వేసుకుంటేనే మనకి టేస్ట్ అనమాట. నేను దీనిలో అయితే ఎండు కొబ్బరి వేయను, ఫ్రెష్గా దంచేసుకుని వేసుకుంటాను. టమోటో ఉడికిందో లేదో చూద్దాం. ఎస్, చక్కగా మెత్తగా పేస్ట్ అయిపోయింది. దీనిలో ఇప్పుడు నేను కారం వేస్తున్నాను, ఒక్క 2 స్పూన్స్. అలాగే ఇక్కడ దంచి పెట్టుకున్నాను కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కూడా వేసేద్దాం. ఇంకా దీనిలోకి నేను చెక్క, లవంగా, గరం మసాలా అలాంటివి ఏం వేయనండి. నేను తక్కువ మసాలాతో టమోటో గుడ్డుతో చేస్తున్నాను అనమాట. ఇప్పుడు దీనిలోనే తగినంత ఉప్పు, ఇంకొక 5 మినిట్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, అది కొంచెం మగ్గిన తర్వాత మనం బాయిల్ చేసుకుని ఘాట్లు పెట్టుకుని పక్కన పెట్టాం కదా, ఈ ఎగ్స్ వేసేస్తే చక్కగా మన కర్రీ రెడీ అయిపోతుంది. ఓకే, ఇప్పుడు బాయిల్ చేసుకొని మనం పక్కన పెట్టుకున్నాం కదా, ఈ ఎగ్స్ దానిలో వేసేద్దాం.
కొద్దిగా వాటర్ పోసేసుకొని మనం ఒక 10 మినిట్స్ ఎగ్స్ కుక్ అవ్వాలండి. ఎందుకంటే ఆ రసం అంతా ఎగ్స్లోకి వెళ్ళి చాలా బాగుంటుంది తినేటప్పుడు. ఓకే, గట్టిగా ఒక 10 మినిట్స్ అండి. ఒక 10 మినిట్స్ కుక్ అయిపోతే మనకి ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోతుంది. కొత్తిమీరతో గార్నిష్ చేసేద్దాం. ఓకే అండి, కర్రీ ఎలా ఉందో చూసేద్దాం. ఎస్, చక్కగా ఉడికిపోయిందండి. ఫైనల్గా కొత్తిమీర వేసేసి ఫినిషింగ్ టచ్ ఇద్దాం. మీరు కూడా నా ప్రాసెస్లో ఒకసారి చేసి చూడండి, కామెంట్ రూపంలో తెలియచేయండి. This is our Pavani Krishna 357 channel. Please subscribe.